తిరుపతి జిల్లా కోటపట్టణంలోని షాజీ మంజిల్లో AITUC NBKR ఇంజనీరింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యోగుల శ్రమను దోచుకుంటున్న NBKR ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కూటమి నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు పనబాక కోటేశ్వరరావు, జనసేన మండల అధ్యక్షుడు బాలసుబ్రహ్మణ్యం, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, సంసుద్దీన్ మరియు ఏఐటీయూసీ నాయకులు గౌరవ అధ్యక్షులు ఎస్కే కాలేష్, జిల్లా అధ్యక్షులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి ప్రభాకర్, గూడూరు ఏఐటీయూసీ సభ్యులు Chandraiah, Sasi, NBKR education union president Rayapu Adaiah పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎన్బీకేఆర్ నాన్ టీచింగ్ ఉద్యోగులు మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు, ప్రజా సంఘాలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అసలు NBKR కళాశాలను ఆనాడు నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి గారు స్థాపించారు. ఏమిటి స్థాపించారు? అర్జునోద్ధారక సంఘం మీద స్థాపించి NBKR సంస్థని విస్తరించారు. ఆ తర్వాత ఎంతోమంది ఆ రోజు నిరుద్యోగుల్ని NBKR కళాశాలలో నాన్ టీచింగ్ ఉద్యోగస్తులుగా చేర్చుకొని వాళ్ళ దగ్గర సుమారుగా 30-30 సంవత్సరాలు పనులు చేయించుకున్నారు. పనులు చేసుకున్న తర్వాత ఈ మధ్య కాలంలోనే జనార్దన్ రెడ్డి స్వర్గస్థులైన తర్వాత పద్మనాభ రెడ్డి ఆ అర్జున సంఘంలో ఆయన మెంబర్ ఆయన కూడా ధిక్కరించి కాలేజీలని స్వాధీనపరుచుకున్నారు. మేము దీన్ని, అది మీ వ్యక్తిగత విషయంలో అయినా సరే అర్జునోద్ధార సంఘం ఉంది కాబట్టి దాని మీద ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది కాబట్టి ఈరోజు మేము మాట్లాడుతున్నాం. భారత రాజ్యాంగం డాక్టర్ బాబా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో లేబర్ కోర్టు కానీ, ఏ కోర్టు అయినా, కలెక్టర్ ఆఫీసులు అయినా, ఏ స్కూల్స్ అయినా, కాలేజీలు అయినా అన్ని భారత రాజ్యాంగంలో నిర్మించబడినవి ఈ కళాశాలలు. ఇవన్నీ కూడా భారత రాజ్యాంగం ఏం చెప్తుందో అదేవిధంగా నాన్ టీచింగ్ ఉద్యోగుల్ని అన్యాయంగా తొలగించడం తప్పు. వాళ్ళు వెంటనే విధులోకి తీసుకోవాలి, రిటైర్ అయిపోయినారు, చాలా మంది చనిపోయినారు. వాళ్ళు ఆ రోజు ఎక్కువ వయసులో ఉన్నప్పుడు వాళ్ళు కాలేజీలో సేవ చేసేటప్పుడు వాళ్ళ కుటుంబాలన్నీ కూడా వాళ్ళ మీద ఆధారపడింది. ఈరోజు వాళ్ళు అన్యాయంగా తీసేయడం వల్ల ఇప్పుడు వాళ్ళ బిడ్డలు వాళ్ళు వయసు వయసు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి రావాల్సిన రాయితీలు కానీ వాళ్ళు రావాల్సిన ఫండ్స్ కూడా ఇవ్వకుండా, వాళ్ళ బిడ్డలకి చదువుకున్నానికి చదువు లేకుండా ఈరోజు వాళ్ళు అన్యాయం రోడ్డు మీద వదిలిపెట్టేసేస్తే ఎవరు? ఇప్పుడు ప్రజెంట్ NBKR కళాశాలకు సంబంధించి రిజిస్టర్ సంబంధించిన కరస్పాండెంట్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. మీరు వెంటనే స్పందించి భారత రాజ్యాన్ని గౌరవించండి. లేబర్ కోర్టులో నాన్ టీచింగ్ ఉద్యోగులు రావాల్సిన రాయితీలు ఇమ్మని చెప్పారు, వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించమని చెప్పినారు కూడా. మీరు భారత రాజ్యాంగం గౌరవించకపోతే లేబర్ కోర్టు కూడా గౌరవించకపోతే మీరు ఎవరు గౌరవిస్తారు? ఒక పార్టీలో ఉన్నా కూడా, మీరు ఒక కరస్పాండెంట్ ఉన్నా కూడా హర్జుందర సంఘంలో మీరు మీరు అర్జున సంఘంతో ఏర్పడిన ఎన్బికారికి కరస్పాండ్ ఉన్నా కూడా మీకు భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలా. మీరు ఒక్కరే కాదు, సామాన్య పౌరుడి నుంచి భారత ప్రధాని వరకు రాజ్యాంగాన్ని గౌరవించకపోతే ఈ భారతదేశంలో ఎవరు కూడా ఉండటానికి అర్హులు కాదు. ఎందుకు చెప్తున్నాము అంటే భారత రాజ్యాంగం ఏర్పాటు చేసిన లేబర్ కోర్టు నాన్ టీచింగ్ ఉద్యోగస్తులు న్యాయం చేయమన్నప్పుడు మీరు ఎన్బీఆర్ కళాశాల కరస్పాండెంట్గా మీరు ఎందుకు న్యాయం చేయట్లేదు మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఒక పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, మీరు ఒక నియోజకవర్గానికి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కూడా మీరు ఏం భారత రాజ్యాంగాన్ని ఏం గౌరవించినట్టు, మీరు పార్టీ కూడా భారత రాజ్యాంగంలో ఏర్పడిన పార్టీ, అది కూడా భారత రాజ్యాంగం ఏర్పడింది కాబట్టి మీరు పార్టీ ఏర్పరచుకొని ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. మీరు భారత రాజ్యాంగం ఎప్పుడైతే అమలు చేసిన ఈ కోర్టులు చట్టాలను కూడా గౌరవించకపోతే ఇంకెవరిని గౌరవించాలి? వ్యక్తిగత కక్షలు ఉంటే అవన్నీ పక్కన పెట్టండి. ఇక్కడ నిజంగా వాళ్ళు మీకు మీ ఎన్బీఆర్ కళాశాలకి వాళ్ళు ఎంతో కష్టపడి సేవ చేశారు లేదని మీరు గుర్తించాలి. వాళ్ళు అన్యాయంగా మీరు తొలగించారు లేదని మీరు గుర్తించండి. వాళ్ళకి ఏం రాయితీలు రావాలో పిలిపించి కూర్చోబెట్టి పెద్దల సమక్షంలో, కలెక్టర్ సమక్షంలో వాళ్ళు రావాల్సిన రాయితీలు ఇవ్వండి. నాన్ టీచింగ్ అర్హులైన వాళ్ళందరూ మళ్ళీ ఇన్సూరెన్స్ తీసుకోండి. నాన్ టీచింగ్ రిటైర్ అయిపోయిన వాళ్ళకి కావాల్సిన వాళ్ళ బెనిఫిట్స్ ఫండ్స్ అని కూడా ఇవ్వండి. ఇవ్వకపోతే ఈరోజు మీరు ఎప్పుడైనా సరే మీరు భారత రాజ్యాంగానికి తల ఉంచి సమాధానం చెప్పాల్సిన రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. చెప్పాల్సిన బాధ్యత ఉంది.
మన గౌస్ బాషా గారు, నాగేశ్వర గారు, అదేవిధంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి చేసినటువంటి తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, బీజేపీ, ఏఐటీసీ, సిపిఐ నాయకత్వానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ గత 15 సంవత్సరాలుగా ఎన్బీకేఆర్ వాళ్ళు పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ ఉద్యోగస్తులంతా కూడా అనేక ఇబ్బందులు పడుతూ వాళ్ళకి మాకు జీతాలు పనిచేసిన దానికి జీతాలు ఇవ్వండి, మేము పనిచేసి రిటైర్ అయిన దానికి మాకు రావాల్సినటువంటి డబ్బులు మాకు ఇవ్వండి, చనిపోయినటువంటి వాళ్ళకి మాకు వచ్చే డబ్బులు ఇవ్వండి అని రకరకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ రామ్ కుమార్ రెడ్డి గారికి అనేక సార్లు విన్నవించుకున్నారు. అయినా కూడా ఆయన మనసు చెల్లించాల. ఎందుకనంటే ఆయన ఎప్పుడు కూడా పేద ప్రజల గురించి కానీ, మధ్య ఉద్యోగస్తుల గురించి కానీ ఎవరికి ఆయన ఏంటంటే సానుభూతి చూపించినటువంటి మనిషి కాదు ఆయన. ఆయనకంతా కూడా ఏంటంటే లాభాలు చూసుకునే పరిస్థితి. ఈ ఎన్బికేఆర్కి సంబంధించినటువంటి మన వాళ్ళు చెప్పారు, మన బీజేపీ నాయకులు కోటేశ్వరరావు గారు చెప్పారు, ఇక్కడ చాలా మందితో హరిజనోద్ధరణ పేర్ల మీద, అనేక రకాల పేర్ల మీద అంతా డబ్బులు తీసుకోవడం తప్పిస్తే ఇచ్చినటువంటి పరిస్థితి వాళ్ళకైతే లేదు. అటువంటి వాళ్ళ నుంచి గతంలో పద్మనాభరెడ్డి గారు మేనేజ్మెంట్ చేసేటప్పుడు వీళ్ళకందరికీ అన్ని విధాల హాయిగా వాళ్ళకి ఉన్నాయి. ఏదైతే రావాల్సినటువంటి ఉన్నాయో
కలెక్టర్ గారి యొక్క సహాయం కూడా మాకు కావాలి, మీరు విజిట్ చేయండి అని చెప్పని కోరాము. ఆయన కూడా సహాయం చేస్తాను అని చెప్పడం అనేటువంటి జరిగింది. ఈరోజు గుంటూరు లేబర్ కోర్టు అంటే 1979 నుండి 2010 వరకు యాజమాన్యం అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని కన్న బిడ్డల కన్నా ఎక్కువగా చూసుకుంది. వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్నీ అమలు జరిపింది. 2010 తర్వాత వచ్చినటువంటి యాజమాన్యం లాభాపేక్షే పరమావధిగా కార్మికులను, కార్మిక శ్రమను దోపిడీ చేసుకోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. అదేవిధంగా NBKR విద్యా సంస్థలు కొత్తగా ఉన్నటువంటి యాజమాన్యం ఏదైతే కారుణ్య నియామకాలు అమలు చేయాలో అది ఇవ్వట్లేదు, హెచ్ఆర్ఏ అమలు జరపట్లేదు. గతంలో ఇస్తున్నటువంటి జీతాల కన్నా భిన్నంగా కోతలు విధించి కార్మికుల యొక్క కడుపు కోతకు గురి అవుతా ఉంది. కానీ ఫీజులు విపరీతంగా పెంచుకుంది. NBKR విద్యా సంస్థల యొక్క ఆదాయం వేల రెట్లు పెరిగింది. కానీ కార్మికుల యొక్క శ్రమని దోచుకుంటూ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాల్లో కోర్టు తీర్పును అమలు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో యాజమాన్యం లేదు. కాబట్టి రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకు నాన్ టీచింగ్ స్టాఫ్ సిద్ధపడాలి అని చెప్పని ఏఐటీయూసీ కోరుతా ఉంది. దానికోసం ఇప్పటికే చేసినటువంటి కృషి అన్ని రాజకీయ పార్టీల సహకారంతో కాలేజీ యాజమాన్యం ముందు నిరాహార దీక్షలు చేయడానికి కూడా స్టాఫ్ సిద్ధపడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు, ముఖ్యంగా ఏఐటీయూసీ ప్రత్యక్ష ఆందోళనలో పాల్గొంటుంది అని చెప్పని ఇప్పటికైనా యాజమాన్యం కళ్ళు తెరవాలి, బుద్ధి తెచ్చుకొని ఏదైతే కోర్టు తీర్పు ఉందో ఆ కోర్టు తీర్పుని అమలు చేయాలి, వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇవ్వాలి, కారుణ్య నియామకాల
హైకోర్టుకు పోయినాం. హైకోర్టులో కూడా ఆయన కేసు కొట్టేసింది. హైకోర్టు కూడా చెప్పింది 4 కోట్లు కడతాం, 3 వంతు కడతాం, తర్వాత మళ్ళీ 2 సార్లు కడతామని చెప్పి కూడా అది కూడా కట్టలేదు. ఇప్పుడు కొంతమంది మేము రిటైర్డ్ అయిపోయినాం మా ఉద్యోగస్తుల్లో, కొంతమంది చనిపోయినారు. అయినా కూడా ఆయన స్పందించి ఎవరికి రూపాయి ఇవ్వటం లేదు. మేమంతా దారుణమైన ఖర్చులు బతుకుతున్నాం ఈ విధంగా. కాబట్టి ఆయన రాజకీయ పలుకుబడితో ఆ విధంగా చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఇక మేము ఎదులేని పరిస్థితుల్లో మా నాయకుల్ని ఆశ్రయించిన తర్వాత వాళ్ళు ఈ విధంగా మనం మీటింగ్ పెట్టుకొని పెద్దలు, నాయకులు, లోకల్ నాయకులు, సంఘాలు, అన్ని సంఘాలను కలిపి మనం ఒక కార్యాచరణ చేసుకుందామని పెద్దల సలహాతో మేము ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. రౌండ్ టేబుల్ మీటింగ్. ఇంకా పెద్దలు వస్తున్నారు ముందు వాళ్ళ ద్వారా మేము సహాయం కోరుతున్నాము. ఇక్కడ వచ్చిన నాయకులు కానీ, మీడియా సోదరులు కానీ అందరూ కూడా మాకు సహాయం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నిబంధనల ప్రకారం వాళ్ళకి జీతాల పెంపివ్వాలి. 58 సంవత్సరాలకి రిటైర్మెంట్ చేస్తున్నావు, నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరువు తీసేటువంటి అధ్యక్షుడు ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారు అనుకుంటే అది ఒక్క రామ్ కుమారే అవుతాడు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి జీవోలు కూడా నువ్వు అమలు చేయలేదు అనుకుంటే నీ ధిక్కరణ ఏంది అని అడుగుతున్నాం. నీకు పూగాలం దాపరించింది కాబట్టి ఈరోజు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు, ఇలా అమలు చేస్తున్నావు. కాబట్టి రానున్న కాలంలో పెద్ద ఎత్తున నీ విద్యా సంస్థల ముందు ఆందోళన జరుగుతుంది, పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయి. దానికి కావలసినటువంటి సన్నద్ధం అనేటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి మేము కూడా కూటమి ప్రభుత్వాన్ని కూడా సంప్రదిస్తూ ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులను కూడా మా యొక్క సమస్యలు వివరించడానికి త్వరలోనే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి సహకారంతో లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి గారిని కలిసి ఆ యొక్క సహాయం తీసుకొని రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకి శ్రీకారం చుడతా ఉన్నాము. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలను ఏఐటీయూసీ జిల్లా సమితి కోరుతా ఉంది, అందరూ నాన్ టీచింగ్ స్టాఫ్కి సహాయం చేయండి, అండగా నిలవండి. వాళ్ళ విజయం సాధించేంత వరకు అందరం కలిసికట్టుగా ఈ యొక్క పోరాటాన్ని సాధిద్దాం. రాజకీయాలు పక్కన పెడదాం, యూనియన్లు పక్కన పెడదాం, కార్మికులు స్టాఫ్ యొక్క సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని ఏఐటీయూసీ జిల్లా సమితి అన్ని రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం సార్.
అఖిల పక్షానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను. అయితే NBKR విద్యా సంస్థల గురించి గతంలో బాలకృష్ణారెడ్డి గారు విద్యా సంస్థ స్థాపించినప్పుడు ఎంతోమంది వేల మంది విద్యా వాకాళ్ళు అక్కడ చదువు అన్నం లేక అక్కడ చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్లు అయితే ఈరోజు రామ్ కుమార్ రెడ్డి NBKR పరువు తీస్తున్నారు. ఒకప్పుడు ఎన్బీకేఆర్లో చేరాలంటే ఎన్బీకేఆర్లో మా పిల్లోడు చదువుతున్నాడంటే గర్వంగా చెప్పుకునే పరిస్థితి నుంచి ఎన్బీకేఆర్లో మీ పిల్లోడు చదువుతున్నాడా అనే స్థితికి రామ్ కుమార్ రెడ్డి దిగజార్చాడు. దీన్ని కాపాడాలి. హరిజనోద్ధారణ సంఘం పేరుతో పెట్టుకొని వేల కోట్ల సంపాదించుకుంటున్నావు. హరిజనోద్ధారణ పేరుతో ఎంతమంది హరిజనుల పిల్లకాయలకు నువ్వు ఫ్రీగా చదువు చెప్తున్నావు, ఎంతమంది హరిజన ఉద్ధారణ సంఘం నుంచి స్టాఫ్ను నువ్వు నిర్మిస్తున్నావు. నీ యొక్క కమ్యూనిటీని తప్పితే ఇంకా వేరే కులాన్ని నమ్మవు నువ్వు. నీ అర్జున ఉద్ధారణ సంఘం పేరు పెట్టుకొని నీకు విద్యా సంస్థలు నడిపే హక్కు లేదు, నైతిక హక్కు లేదు. నీకు చేత కాకపోతే నువ్వు రిజైన్ చేయి. ఒక రిటైర్డ్ ఐఏఎస్గా అప్పగించి రిటైర్డ్ అయినటువంటి ఎస్సీ కులానికి సంబంధించిన ఐఏఎస్ కంపించి మేము ప్రభుత్వాన్ని నడుపుతాం, మేము కాలేజీలు నడుపుతాం. పిల్లకాయలు ఫీజులు కట్టకుండా ఉంటే పిల్లకాయలు ఫీజులు కట్టమని చంపుతావు, స్టాఫ్లు చంపుతావు. విద్యా ఎన్బీకేఆర్కి ఎంత పొరుగు, ఎంత ఈ స్టేట్లో ఎంత గుర్తింపు ఉందో ఆ పొరువుని చేస్తున్నావు రామ్ కుమార్ రెడ్డి గారు. మీరు ఇప్పటికైనా కూడా స్పందించి వాళ్ళ స్టాఫ్ న్యాయమైన కోరికలను తీర్చండి, లేదా వాళ్ళతో కలిసి వాళ్ళ స్టాఫ్తో కలిసి మీ స్కూల్ ముందరనే ఇంకా పొరుగు తెస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఆ NBKR సంస్థకు సంబంధించిన భూముల్లో నువ్వు మెగా కంపెనీ వాళ్ళకి ఇచ్చి అక్కడి నుంచి కూడా డబ్బులు దండుకుంటున్నావు. పేద విద్యార్థులను వదలకుండా ఫీజులు కట్టలేదని చెప్పి ఒకప్పుడు గవర్నమెంట్ మేము 2-3 రోజుల్లో ఫీజులు వేస్తామని చెప్తా ఉంటే నువ్వు ఫీజులతో కట్టలేదని చెప్పి పిల్లకాయలు ఎగ్జామ్స్ రానికుండా చేసి వాళ్ళ మనోవేదన గురి చేస్తున్నావు, వాళ్ళ భవిష్యత్తును నాశనం చేస్తున్నావు. ఇది నీకు మంచి పద్ధతి కాదు. మేము
పైన ఇప్పటికి 10-11 ఏళ్ళ నుంచి ఎన్బికేఆర్ కాలేజీలో పద్మనాభరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. కారణాలు ఏంటంటే కాలేజీ మీద వ్యతిరేకత కాదు, ఈ స్టూడెంట్స్ పైన వ్యతిరేకత కాదు, మాకేదో వీళ్ళ కాడి నుంచి లబ్ధి పొందేదానికి కాదు. విషయం ఏంటంటే వీళ్ళ పరిస్థితి, నా టీచింగ్ స్టాఫ్ కూడా ఆ రోజు ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ రోజు జీతాలు లేకపోతే పద్మనాభరెడ్డి గారితో మాట్లాడి ఆ రోజు మనం అప్పుడు షామియానా 10 ఏళ్ల క్రితమే వేసాం కాలేజీ కాడ వేసి అప్పుడు చేసాం. దానికి ఎమ్మెల్సీ గారు బాలసుబ్రహ్మణ్యం గారు టీచర్ కూడా వచ్చారు, లెక్చరర్, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఏదేమైనా కాలేజీ ఇంత పెద్ద కాలేజీ మాజీ సీఎం గారు వాళ్ళ అబ్బాయి హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత రామ్ కుమార్ రెడ్డి మరీ దారుణంగా ఏంటంటే ఆర్థిక పరిస్థితి, కాలేజీ ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పడమే ఆయన పెట్టుకున్న సిస్టము. కానీ ఆర్థిక పరిస్థితి మాత్రం చాలా బాగుందని చెప్పి.
మందిర్లో ఏఐటియుసి కమిటీ సమావేశానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు NBKR సంస్థల్లో పనిచేస్తున్నటువంటి నాన్ స్టాఫింగ్ టీచింగ్ కానీ కార్మికులు కానీ రోడ్డున పడ్డ పరిస్థితి చూస్తున్నాం. వాళ్ళకి రావాల్సిన జీతభత్యాలు కానీ ఏది కూడా ఇవ్వకుండా హింసించడం చాలా తప్పుగా పరిగణించాము. కాబట్టి యాజమాన్యానికి ఈ సభాముఖంగా ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాము. వాళ్ళకి రావాల్సిన జీతభత్యాలు ఖచ్చితంగా వెంటనే నెరవేర్చండి. ఇది న్యాయబద్ధంగా ఉంది కాబట్టి వాళ్ళు హింసించడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ కార్మికులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున ఎప్పుడు మద్దతు కానీ మేము సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాము. ఈ సమావేశానికి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అఖిలపక్ష సమావేశం ఏఐటీసీ ఆధ్వర్యంలో షాదీమంజిల్ ఆవరణలో NBKR retired ఉద్యోగస్తులు గత 10 రోజుల నుంచి కోట మండలంలో అందరి నాయకులకి, అందరు అఖిలపక్ష పార్టీ నాయకులందరినీ కూడా కలిశారు. అందరూ కూడా తక్కువ శాతం మంది హాజరైనారు. ఇంకా చాలామంది నాయకులు కూడా హాజరవ్వాలి. దీనికి అందరూ కూడా మద్దతు తెలపాలి. వాళ్ళు చేస్తున్న పోరాటం న్యాయ పోరాటం కాబట్టి అన్ని పార్టీలు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళకి మద్దతు తెలియజేస్తే వాళ్ళు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.